ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు. రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందే. ఒక్క మండలంలోనైనా సంపూర్ణంగా చేసినట్లు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాలు. దేవుడినే మోసం చేసిన సీఎం. రాష్ట్ర వ్యాప్తంగా భారాస ఆందోళన. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కట్టుబడి రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేసే వరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రైతులను మోసం చేయాలని చూస్తే సహించేది లేదని చెప్పేసి ఈయనైతే అనడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తేనే వదిలిపెడతామని, లేకపోతే వదిలిపెట్టమని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన అయితే చేస్తూనే ఉంటామని ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో రైతులకు రుణమాఫీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. చేయకపోతే జరిగేదైతే వేరే పరిణామాలు వేరేగా ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి వీరికి సపోర్ట్గాను, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.